తెలుగు రాష్ట్రాల మధ్య హైదరాబాద్, శ్రీశైలం, నంద్యాల ప్రాంతాలకు ప్రయాణించే వారికి ఒక గుడ్ న్యూస్ ఇది. ఈ మార్గంలో కొత్తగా ఎలివేటెడ్ కారిడార్ అందుబాటులోకి రాబోతోంది. ఈ కారిడార్ పూర్తయితే తెలంగాణ, ఏపీ మధ్య ప్రయాణం ఓ నలభై ఐదు నిమిషాల పైనే తగ్గిపోతుంది. ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూద్దాం. తెలుగు రాష్ట్రాల మధ్య హైదరాబాద్ విజయవాడ హైవే తర్వాత ఎక్కువగా హైదరాబాద్ శ్రీశైలం హైవే పైనే రాకపోకలు సాగిస్తూ ఉంటారు. రాయలసీమ ప్రాంతానికి వెళ్లే వారితో పాటుగా ఈవెన్ శ్రీశైలం పుణ్యక్షేత్రానికి వెళ్లేవారు కూడా ఈ హైవే పైనే వెళుతూ ఉంటారు. ఈ రహదారిపై పెరుగుతోన్న వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఈ మార్గాన్ని విస్తరించేందుకు డిసైడ్ అయ్యారు. నూట ఇరవై ఐదు కిలోమీటర్ల పొడవుతో ఉన్న ఈ జాతీయ రహదారి నల్లమల అటవీ ప్రాంతంలో అమ్రాబాద్ పులుల అభయారణ్యం మీదుగా వెళుతూ ఉంటుంది. ఇందులో ఒక అరవై రెండు కిలోమీటర్ల దూరం రెండు లేన్ల ఘాట్లతోటి చాలా ఇరుగ్గా ఉంది, కంజెస్టెడ్గా ఉంది. దీంతో ప్రస్తుతం వాహనాల రాకపోకలకు అక్కడ తీవ్ర ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ ప్రాంతంలో టర్నింగుల కారణంగా వన్యప్రాణులు కూడా యాక్సిడెంట్ల బారిన పడి చనిపోతూ ఉన్నాయి. సో ఈ సమస్యలకు చెక్ పెట్టేందుకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మిస్తున్నారు. ఈ కారిడార్కు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Hyderabad to Srisailam via Nallamala forest. మొత్తం అరవై రెండు కిలోమీటర్ల మేర అభయారణ్యంలో ముప్పై అడుగుల ఎత్తుతోటి ఈ కారిడార్ని నిర్మించబోతున్నారు. ఈ రహదారి నిర్మాణానికి ఏడు వేల ఏడు వందల కోట్ల ఖర్చు అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని బ్రాహ్మణపల్లి నుంచి శ్రీశైలం వరకు కూడా ఈ కారిడార్ వెళ్తుంది. శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్తో పాటు శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా ఒక ఐకానిక్ వంతెనను కూడా ఇందులో భాగంగా నిర్మించాలని తలపెట్టారు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి మూడు వందల డెబ్బై ఎకరాల భూమి కూడా అవసరం అవుతుంది. సో వన్యప్రాణులకు ఇబ్బంది లేకుండా, వృక్ష సంపద నష్టపోకుండా భూసేకరణకు అధికారులు ప్రణాళికల్ని సిద్ధం చేస్తున్నారు. ఈ ఎలివేటెడ్ కారిడార్ పనులు పూర్తయ్యి అందుబాటులోకి వస్తే ప్రయాణ ఇబ్బందులు దూరమైపోతాయి. ప్రస్తుతం చాలామందికి తెలుసు, రాత్రి వేళల్లో అభయారణ్యంలో వాహనాలపై నిషేధం ఉంటుంది. సో ముప్పై అడుగుల ఎత్తులో ఉండే కారిడార్ వల్ల ఆ నిషేధాన్ని కూడా ఎత్తేయచ్చు. అప్పుడు twenty four into seven we can travel. ముప్పై అడుగుల ఎత్తులో ఈ కారిడార్ ఉండడం వల్ల వన్యప్రాణులకు రోడ్డు ప్రమాదాల నుంచి భద్రత కలుగుతుంది. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత శ్రీశైలం ప్రాంతం రవాణా, పర్యాటక పరంగా కూడా మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. రోడ్డును విస్తరించాక ఎలివేటెడ్ కారిడార్ మీదుగా వాహనాలు ఇరవై నాలుగు గంటలు రాకపోకలు సాగించవచ్చు అని చెప్పి అధికారులు అంటున్నారు. అయితే ఫ్లైఓవర్ మధ్యలో వాహనాలు ఎక్కి దిగేలా ర్యాంపులు నిర్మించొద్దని మాత్రం అటవీ శాఖ రిక్వెస్ట్ చేసింది. సో లైటింగ్ అధికంగా ఉంటే వన్యప్రాణులకు ఇబ్బంది కలుగుతుందని ఎలివేటెడ్ కారిడార్పై రాత్రి వేళ తక్కువ లైటింగ్ పెట్టాలని, అది కూడా ఫ్లోరసెంట్ కాకుండా డిమ్ లైట్స్ పెట్టాలని నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు మార్గదర్శకాల ప్రకారం ముందుకు వెళ్లాలని ఆదేశించింది. మొత్తంగా హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే వాళ్లతో పాటు ఏపీకి వెళ్లే వాళ్లకు కూడా ఈ కారిడార్ వల్ల సమయం కలిసొస్తుంది.